ఫస్ట్ వచ్చేసి ఎక్కడికి వెళ్ళినా సరే, మీరు ఏ డాక్టర్ దగ్గర విజిట్ అయినా క్లినిక్ బయట డెఫినెట్లీ వాళ్ళ సర్టిఫికెట్ ఉంటుంది.
హ్మ్.
ఆ డాక్టర్ ఫేస్తో తెలంగాణ స్టేట్ ట్రిబ్యునల్ ఉండి, డెంటల్ కౌన్సిల్ ట్రిబ్యునల్ ఉండి, అక్కడ రిజిస్టర్ అయి ఉన్న డాక్టర్ ఉంటారు.
ఓకే.
కంపల్సరీగా చూసుకోవాలి.
హ్మ్.
ఓకే, ఎస్టాబ్లిష్డ్ ఇవన్నీ ఇప్పుడు మనకి కంపల్సరీగా ఆ నోటీస్ ఉంటుంది, ప్రతి క్లినిక్లో ఉంటుంది. వన్.
ఓకే.
ఓకే, సెకండ్ వచ్చేసి ఎనీ డాక్టర్ ఇప్పుడు ఈ రోజులో క్వాలిఫై పాస్ అయ్యి వచ్చిన వాళ్ళ డాక్టర్కి బీడిఎస్ కానీ ఎండిఎస్ కానీ డిగ్రీస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఓకే, ఈ రెండు చూసుకోవాలి first thing, so that they are authenticated doctors.
హ్మ్. హ్మ్.
One. Second, ఎప్పుడైనా ఇట్లాంటి క్లినికల్ కానీ ఏదైనా సడన్గా వెళ్తున్నారు అంటే ఆల్వేస్ మేక్ షూర్ that ఆ పర్టికులర్ క్లినిక్ యొక్క డాక్టర్ ఉన్నాడా లేదా.
హ్మ్.
చాలామంది ఈ మధ్యలో చూస్తుంది, పేరుంటుంది, డాక్టర్ ఉండడు.
అవును.
ఎందుకంటే ఫేక్ వాళ్ళు అలా వచ్చి పెట్టేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
సో ఆ డాక్టర్ యొక్క పేరు, ఆ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు, అంటే అనుమానం ఉండి అట్లా డౌట్ ఉంటే.
హ్మ్. హ్మ్.
ఓకే, అది బోర్డు చూసుకోవాలి వన్. నెక్స్ట్ వచ్చేసి ప్రతి క్లినిక్ ఇప్పుడు బయోమెడికల్ వేస్ట్ అని, అంటే మనము అక్కడి నుంచి వచ్చే కలెక్షన్ అంతా కూడా ఒక ప్రాపర్ డిస్పోజల్ అవుతుంది అనే ఒక certification and police NOC కూడా తీసుకుని, ఫైర్కి ఎన్ఓసి తీసుకుని ఉంటుంది.
ఏంటి? హ్మ్.